రాష్ట్రంలోని వివిధ పార్టీల కార్యాలయాలతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పాఠశాలలు, కాలేజీల్లో 79వ స్వాతంత్య్ర దినోత్సవాలు ఘనంగా జరిగాయి. పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యాలయాల అధికారులు, ఉద్యోగులు పాల్గొని జాతీయ జెండాను గౌరవ వందనం చేశారు. ఆ వివరాలు చూద్దాం.
అసెంబ్లీ ఆవరణలో జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. శాసనసభ ప్రాంగణంలో గడ్డం ప్రసాద్ కుమార్, మండలి ఆవరణలో గుత్తా సుఖేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వేడుకల సందర్భంగా గాంధీ భవన్లో సందడి వాతావరణం నెలకొంది. తెలంగాణ భవన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో రాష్ట్రాలు కలిగిన వైవిధ్య భారతానికి స్వాతంత్ర్యం సిద్ధించి 79 ఏళ్లు అవుతున్న సందర్భంగా భారతీయులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పాలనలో భారతదేశానికే ఆదర్శంగా నిలిచిందని గుర్తు చేశారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడితో పాటు పలువురు పార్టీ నేతలు మాట్లాడుతూ ప్రధాని మోదీ నేతృత్వంలో దేశం అన్ని రంగాల్లో పురోగమిస్తోందన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పాలన సాగుతోందన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన స్వాతంత్ర్య దినోత్సవ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వివిధ విభాగాల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకు పతకాలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సంతృప్తితో ఉన్నారన్నారు. Bureau report, Doordarshan news.